నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు రచించిన ఎండమావులు అనే కథను విందామా? బ్రోచేవారెవరురా నిను వినా రఘువర. సాయంత్రం 5 గంటల వేళ సావిట్లో కూర్చుని మర్నాటి కూరకి గోరుచిక్కుడుకాయలు వలుచుకుంటూ మనసారా మధురంగా మైమర్చి పాడుకుంటుంది శారదమ్మ. 25 ఏళ్ల తరువాత మొగుడుపోయిన 30వ రోజున గొంతెత్తి పాడుకుంటుంది ఆవిడ. ఇటు అటు వాటావాళ్ళు కిటికీల దగ్గర గుమ్మం దగ్గర నిలబడి తొంగి చూడటం మొదలుపెట్టారు. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టు శారదమ్మ పట్టించుకోలేదు. 25 ఏళ్ళు నోరు నొక్కుకున్నాను, ఇంక నాకేం భయం, నన్ను అడ్డేది ఆపేది ఎవరు అనుకున్నట్టు ఆవిడ మైమరచి శ్రావ్యంగా పాడుకుంటుంది. అప్పుడే స్కూల్ నుంచి వచ్చిన పద్మ గుమ్మం దగ్గరే ఆగిపోయి తెల్లబోతూ అందరినీ చూసి లోపలికి తొంగి చూసింది. అమ్మ, అమ్మేనా పాడేది? అమ్మ ఇంత చక్కగా పాడగలదా? అమ్మ గొంతు ఇంత బాగుంటుందా? అమ్మకింత బాగా సంగీతం వచ్చునా? పుట్టిన 22 ఏళ్లలో ఎప్పుడూ అమ్మ పాడటం వినలేదే, కనీసం కూని రాగమైనా తను వినలేదే. అరక్షణంలో ఆమెను చుట్టుముట్టిన ఆలోచనలవి. గుమ్మం దగ్గర కూతుర్ని చూసి శారదాంబ చటుక్కున పాట ఆపేసింది. సిగ్గుతో మొహం కాస్త ఎర్రబడింది. పద్మ లోపలికొచ్చి అమ్మా అంటూ ఆశ్చర్యానందాలతో తల్లి భుజాలు పట్టుకుంది. అమ్మా, నీకింత బాగా పాటొచ్చునని ఎప్పుడూ చెప్పలేదేమమ్మా? ఎప్పుడూ నీ పాటే వినలేదు, ఇంత మంచి సంగీతం వచ్చా నీకు? శారదమ్మ అదోలా నవ్వింది. ప్రఖ్యాత సంగీత విద్వాంసులు శంకరశాస్త్రి గారు అమ్మాయిని కదా, ఆ మాత్రం పాట రాదా అమ్మా? మీ తాతగారు గురువుని మించిన శిష్యురాలిని చేశారు తల్లి నన్ను. పద్మ ఆశ్చర్యంగా చూసింది. మరింత బాగా సంగీతం వచ్చిన దానివి ఎప్పుడూ చెప్పలేదు, ఎప్పుడూ పాడలేదేమమ్మా? ఎందుకమ్మా ఈ విద్య దాచుకున్నావు? శారదమ్మ నిట్టూర్చింది. దాచుకోలేదమ్మా, నా గొంతు నొక్కేశారు తల్లి మీ నాయనమ్మ మీ నాన్న కలిసి. నా గాత్రానికి సంగీతానికి పెళ్లినాడే మూడు ముళ్ళ పేరుతో ఉరిబిగించేశారు తల్లి ఆవేదనగా అంది. అదేమిటమ్మా తెల్లబోతూ అడిగింది పద్మ. ఎందుకులే అమ్మా అదంతా ఇప్పుడు, లేచి కాళ్ళు చేతులు కడుక్కుని పలహారం చేసి కాఫీ తాగు, అలసిపోయొచ్చావు పద తను లేస్తూ అంది శారదమ్మ. తింటాగాని ముందు నువ్వంతా చెప్పాల్సిందే. నాయనమ్మ నాన్న ఎందుకు పాడొద్దన్నారు? గబగబా వెళ్ళి కాళ్ళు కడుక్కుని టిఫిన్ ప్లేట్ తెచ్చుకుంది పద్మ. శారదమ్మ మర్చిపోదామన్నా మర్చిపోలేని గతంలోకి వెళ్ళక తప్పలేదు. సంగీత సరస్వతి నిలయమైన శంకరశాస్త్రి గారింట ఐదో పిల్లగా పుట్టింది శారద. ఊరందరి పిల్లలకి సంగీతం చెప్పి విద్వాంసుల్ని చేసిన ఆయనకి తన పిల్లల నలుగురిలో ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు కొడుకులలో ఏ ఒక్కరికి సంగీతం మీద శ్రద్ధ భక్తి ఇచ్చా లేకపోవడంతో హతాశులయ్యారు. ఆయన కృతి శృతి అని ఆడపిల్లలకి, కీర్తన్ చరణ్ అని మగపిల్లలకి పేర్లు పెట్టినందుకైనా ఎవరికీ సంగీతం అబ్బకపోవటంతో ఆయన చాలా నిరాశపడ్డారు. నలుగురు పిల్లల తర్వాత 5 ఏళ్లకు మళ్ళీ అమ్మాయి పుట్టడంలో ఆ సరస్వతి దయ ఈసారన్నా ఉంటుందేమోనన్న ఆశతో శారద అని పేరు పెట్టుకున్నారు. ఆయన మొర ఆలకించినట్టు శారద పుట్టిన 2 ఏళ్ల నుంచే సంగీత పాఠాలు చెప్పించుకునే పిల్లల దగ్గరకు వచ్చి కూర్చునేది. తండ్రి పాట పాడుతూ తల ఊపుతుంటే తను తండ్రిని అనుకరించుతూ తల ఊపుతూ తాళం వేసేది. ఆ మాత్రానికే ఆయన పొంగిపోయేవారు. శారదకి మాటతో పాటు పాట నేర్పటం మొదలుపెట్టేశారు ఆయన. వచ్చి రాని ముద్దు ముద్దు మాటలతో సా పా అంటుంటే ఆయన కూతురుకు అప్పుడే సంగీతం వచ్చినట్లే మురిసిపోయేవారు. మూడో ఏట మొదలుపెట్టిన సరిగమలు 16వ ఏడు వచ్చేసరికి తనతో సమాన స్థాయికి తీసుకువచ్చారు శంకరశాస్త్రి గారు కూతుర్ని. ఆమె గొంతులోని శ్రావ్యతకు ముగ్ధులై అలా గంటల తరబడి పాడించుకుంటూ వింటుండేవారు. తెల్లవారుజామున లేపి సాధన చేయించేవారు. పిల్లలకు పాఠాలు చెప్పేటప్పుడు దగ్గర కూర్చోబెట్టుకునేవారు. ఇంకేమీ నేర్పడానికి మిగలలేదన్నంత వరకు కూతుర్ని సంగీతంలో నిష్ణాతురాలించేశారు. సరస్వతీదేవి కటాక్షమైతే అబ్బింది కానీ శారద పెళ్లి వేళకి ఆ ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం లేకపోయింది. సంపాదించిన కాస్తో కోస్తో డబ్బు, తాతల నాటి భూమి వగైరా ముందు పుట్టిన వారి పెళ్ళిళ్ళకి చదువులకి సరిపోయింది. శారద పెళ్లి వేళకి సంగీత పాఠాల సంపాదన మినహా ఆయన దగ్గర ఏమీ మిగల్లేదు. పచ్చగా బొద్దుగా చక్కటి సంగీతం పాడే తన కూతుర్ని ఎవ్వరైనా కట్నకానుకలు లేకుండా చేసుకుంటారన్న ఆయన నమ్మకం శారదకి 20 ఏళ్లు నిండేసరికి సన్నగిల్లిపోయింది. కేవలం సంగీతాన్ని చూసి చేసుకునే కళారాధకులెవ్వరూ తటస్థపడలేదు ఆయనకి. 4-5 సంబంధాలు తిరిగిపోయాక కూతురు పెళ్లి చింత పట్టుకుంది ఆయనకి. ఆ సమయంలో రామ్మూర్తి సంబంధం ఎవరో చెప్పారు. కుర్రాడు కలెక్టర్ ఆఫీసులో గుమస్తా, ఒక్కడే కొడుకు. తండ్రి చిన్నప్పుడే పోతే తల్లి పెంచుకొచ్చింది. ఓ పెంకుటిల్లు, ధాన్యం వచ్చే కొద్ది భూమి, వెనక ముందు ఎవరూ బాదరబందీలు లేని సంబంధం. చూడటానికి అస్సలు బాగుండడు. నలుపు, మెల్లకన్ను, ఎత్తుపళ్ళు. బంగారం లాంటి శారద పక్కన అతను చూడటానికి శాస్త్రి గారికి బాధ అనిపించింది. కానీ ఉద్యోగం, ఇల్లు, భూమి ఉన్నవాడే కట్నకానుకలు ఏవో స్వల్పంగా అడిగినా ఈ సంబంధం వదులుకుంటే ఈ మాత్రం తను మళ్ళీ తేగలడా? మగాడికి అందం ఎందుకులే అని సరిపెట్టుకోక తప్పని పరిస్థితి అయింది. అందం వక్రమైతే పర్వాలేదు, బుద్ధి వక్రబుద్ధే అన్నది పెళ్ళయ్యాక కానీ ఎవరికీ తెలియదు. అసలు పెళ్లి చూపుల నాడే అతని తత్వం అర్థం చేసుకుని ఉంటే అనుకునేది శారద తర్వాత ఎన్నోసార్లు. తల్లి కొడుకులు పెళ్లి చూపులకు వచ్చారు. తల్లి అడుగడుగున మాటల్లో చేతల్లో మగపెళ్లి వారం అన్న డాబు దర్పం చూపించింది. ఆ గొంతులో కర్కశానికి, ఆ మాటల్లో లేని సౌమ్యత అందరినీ చిన్నపుచ్చుకునేటట్టు చేసింది. రామ్మూర్తి ఉన్న అరగంట మూతి బిగించి అదో రకం చూపులతో అందరినీ శల్య పరీక్ష చేస్తున్నట్లు కూర్చున్నాడు.
శారదను తీసుకొచ్చి కూర్చోబెట్టాక అన్ని కోణాల నుంచి గుచ్చి గుచ్చి చూశాడు. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారన్న మొహమాటమైనా లేకుండా. అతని చూపులు వాడిగా గుచ్చుకున్నట్టే అనిపించింది శారదకి. సౌమ్యత నమ్రత లేని అతని మొహం ఆమెకేమి నచ్చలేదు. అందం లేకపోయినా కాస్త సరళంగా సౌమ్యంగా ఉంటే మాట్లాడితే బాగుండేది అనిపించింది. శంకరశాస్త్రి గారు చాలా సంబరంగా కూతురి సంగీత జ్ఞానం గురించి, ఆమె కంఠం శ్రావ్యత గురించి, సంగీతంలో ఎంతటి నిష్ణాతురాలో చెప్పారు. ఆయన అంత సంబరంగా చెప్పిన సంగతి ఎవరూ పట్టించుకోలేదు. ఆయన మొహం కాస్త చిన్నపోయింది. వారు అడగకపోయినా అమ్మాయి చేత పాడించుకుంటారా అని ఆయనే ఆరాటంగా అడిగారు. తల్లి కొడుకులు మొహాలు చూసుకున్నారు. తల్లి మూతి తిప్పింది. చెప్పారుగా పాడుతుందని, సంగీతం మాకేం తెలుసులేండి, అయినా పాట ఆట కంటే ఆడపిల్లకి పని బాట రావాలి, అవి వచ్చునా? తల్లి అడిగింది. ఆ మాటతో శారద కూడా చిన్నబోయింది. శంకరశాస్త్రి గారి మొహం మాడిపోయింది. అయ్యో, అమ్మాయికి అన్నీ వచ్చండి, చక్కగా వంట చేస్తుంది అంది శారద తల్లి వెంటనే. వాళ్ళు వెళ్ళాక శంకరశాస్త్రి ఆలోచనలో పడ్డారు. శారదకైతే మనసు నిండా ఏదో గుబులు. పెళ్లివారిని సాగనంపి వచ్చిన పురోహితుడు మధ్యవర్తి లోపలికొస్తూ సంబరంగా పిల్ల నచ్చిందన్నారు. 1116 ఇచ్చి వెండి కంచం, చెంబు, ఉంగరం ఇస్తే చాలన్నారు. ముహూర్తాలు పెట్టించమన్నారు అన్నారు. శంకరశాస్త్రి గారి మొహం ఆలోచన చూసి ఇద్దరూ కలిసి ఈ మాత్రం సంబంధం ఆయన చచ్చినా తేలేరని, ఇది వదులుకుంటే పశ్చాత్తాపపడవలసి ఉంటుందని, ఆయనున్న పరిస్థితుల్లో ఇంతకంటే తక్కువ కట్నం అడిగే సంబంధం దొరకదని చెప్పి చెప్పి ఓ అరగంటలో ఊ అనిపించారు. పాటకేముంది, అమ్మాయిని వాళ్ళేం పాడుకోవద్దంటారా? వాళ్ళకి సంగీత జ్ఞానం లేక కుతూహలం చూపించలేదంతే అని సర్దారు. శారదకి ఏమనడానికి మిగల్లేదు. తండ్రి స్థితి, పెళ్లికి ఆయన పడే ఆరాటం చూసి కాదనే సాహసం చెయ్యలేదు. ఆమె పెళ్లినాడు బంధువులందరి బలవంతం మీద శారద పాట కచేరీ పెట్టించారు. పెళ్లి కొడుకు ఆ గంట గంటన్నర ముళ్ళ మీద కూర్చున్నట్టే కూర్చున్నాడు, అటూ ఇటూ కదులుతూ. అత్తగారైతే ఆ చుట్టుపక్కల లేదు. మొదటి రాత్రే అతనెంత సరసుడో అర్థమైంది శారదకి. భర్తతో ధైర్యం చేసి మాట్లాడిన మొదటి మాట, మీకు అసలు సంగీతం అంటే ఇష్టం లేదా? పాటలు అసలు ఇష్టం లేదా? రామ్మూర్తి ఇటు తిరిగి అసలే వికారమైన మొహాన్ని మరింత వికారంగా పెట్టి, ఆ సా పా అంటూ సాగదీసే సంగీతం అంటే నాకు అసహ్యం. ఏదన్నా సినిమా పాటలైతే వింటాను అప్పుడప్పుడు విసుగ్గా అనేసి పడుకున్నాడు. ఆ మాటతోనే ఆమె సంగీతానికి సమాధి కట్టడం ఆరంభమైంది ఆనాటితో. కాపురానికి వచ్చాక నెల రోజుల్లోనే ఈ పెళ్లితో తన జీవితం ఎంత నరకమైంది అనుకున్న సంఘటనలు ఎన్నో. రామ్మూర్తికి చిన్నప్పటి నుంచి తల్లి తప్ప మరో మనిషితో సంబంధం లేదేమో. ఆవిడ మాట వేదవాక్కు. తల్లి ఎన్ని కష్టాలు పడి పెంచిందో విని చూసి అతనికి తల్లే ప్రత్యక్ష దైవమైంది. ఆవిడికి చెప్పందే అడగందే రూపాయి కూడా ఖర్చు పెట్టడు. భార్య రాత్రికి మాత్రమే అతనికి అవసరం.
తక్కినప్పుడంతా అమ్మే కాఫీ ఇవ్వాలి, తలదువ్వాలి, అన్నం పెట్టాలి, ఏం కావలసినా అమ్మా అంటాడు తప్ప భార్య అనేది ఇంట్లో ఉందన్నది అతను గుర్తించలేడు. తల్లిని పిలిచినప్పుడు అక్కడే దగ్గరలో ఉన్న శారద వెడితే అమ్మేది పిలు అంటాడు తప్ప భార్యతో ఏం చెప్పడు. పెళ్ళైన తర్వాత కోడలికి ఇంటి పని వంట పని పూర్తిగా అప్పజెప్పేసింది ఆవిడ. మడిగట్టుకుని నూతిలో నీళ్లు తోడుకోవడం, వంట చేయడం అంతా శారద మీదే పడింది. పనిలో ఏమాత్రం తేడా వచ్చినా కాంతమ్మ సహించేది కాదు. శారద పనికి భయపడేది కాదు. భర్త ప్రవర్తనకి బాధపడనంతగా ఆమె తన అదృష్టం ఇంతే అని సరిపెట్టేసుకుంది. కానీ అత్తగారు భర్తకి తన పాట మీద సంగీతం మీద ఎందుకంత కక్ష ద్వేషమో ఆమెకు అర్థమయ్యేది కాదు. మొదట్లో అలవాటు ప్రకారం ఇంట్లో మాదిరి ఏ పని చేసుకుంటున్నా ఏ కృతో పాడుకుంటూ ఉండేది. నూతిలో నీళ్లు తోడుతున్నా, మజ్జిగ చేస్తున్నా, వంట చేస్తున్నా, రుబ్బురోలు దగ్గర రుబ్బుతున్నా, అంట్లు తోముతున్నా ఆమె చేతులతో పాటు నోరూ కదిలేది. కాపురానికి వెళ్ళిన 10 రోజుల్లోనే కాంతమ్మ ఆ నోరుని సగం నొక్కేసింది. అయ్యయ్యో, ఏమిటే ఆ దోసకాయ చెక్కు తీయడం? అవ్వ, అలాగేనా తీయడం? సగం కాయ తగలేసావు. అసలు నీ ధ్యాస పని మీదేడిస్తేగా ఎంతసేపు సానిపాపలా పాటలు పాడటం తప్ప. బిత్తరపోయింది శారద. అవ్వ, కుంపటి మీద పాలు అలా పొంగిపోతుంటే నీ పాట తగలయ్యా, ఒళ్ళు తెలియడం లేదే. ఇదిగో ఆ అంట్లు తోమి త్వరగా లోపలికి తగలడతావా, ఆ నూతిగట్టు మీదే పాటలతో కాపురం తగలడతావా? ఏమోనమ్మా, మా కాలంలో ఇలా నోరిప్పడమే అత్తగారెదుట పాటలు పాడటమే, అవ్వ కలికాలం. అలాంటి విసురులతో మొదలుపెట్టి ఆవిడ 2 నెలలు గడిచేసరికి శారదకి నోరు విప్పటం అంటే భయపడేటట్టుగా తిట్టడం ఆరంభించింది. కాపురానికి వచ్చిన 2 నెలలు కాకుండానే శారదకి ఎదురైన అనుభవాలు ఇవి. అత్తగారు తనని అన్నింటికీ ఎందుకు తిడుతుంది తెలియదు. పాట పాడటం ఒక్కటే కారణం కాదన్నది చాలా రోజులకు కానీ తెలియలేదు. సాయంత్రం మొహం అది కడుక్కోకపోతే దేబ్య మొహం, వాడు వచ్చే వేళకి కాస్త శుభ్రంగా ఉండాలని తెలియదు అంటుంది. అంది కదా అని మర్నాడు స్నానం చేసి తెల్లచీర కట్టుకుంటే సంసార్ల కొంపేనా ఇది? మా కాలంలో ఎరగనమ్మా ఇలాంటి షోకులు. చచ్చి చెడి చాకరీ చేసి అర్ధరాత్రి గదిలోకి వెళ్ళేవాళ్ళం. పట్టపగలే షోకులు చేసుకుని మొగుళ్ళ కోసం చూడటం అని అనేది. ఆవిడతో ఏమంటే ఏం తప్పు, ఏం చేస్తే ఏం ముప్పు అని అనుక్షణం బెదిరిపోతూనే ఉండేది. అత్తగారు ఎలా ప్రవర్తించినా కాస్త భర్త సానుభూతి సహాయం ఉంటే శారద ఇంత బాధపడేది కాదేమో. తల్లి ఏమన్నా విసుక్కున్నప్పుడల్లా అతను వంతపాడుతూ, ఏమిటే ఆ పరధ్యానం, ఆ వంట చేసేటప్పుడన్నా ఆ పాటలు మాని తిన్నగా వండేడు. నీకు సంగీతం తప్ప మరే లోకం లేదేమిటి? నీ బోడి సంగీతం ఇంట్లో వినిపించనక్కర్లేదు, నోరు మూసుకునుండు. అమ్మ చెప్పేది నీకు కాదు. ఇదేం సానికొంప రోజంతా పాడుకుంటూ కూర్చోడానికి? ఈసారి నోరు వినిపించిందంటే చూడు.
అసలు రామ్మూర్తికి సరసమన్నదే తెలియదు. ఏనాడన్నా ఎప్పుడన్నా శారదా మంచినీళ్ళుతే అను, చొక్కా బొత్తాములు కుట్టు అను ఏదన్నా పని చెబితే ఆ మాత్రానికే అత్తగారు మొహం ముడిచేది, మొహం మొటమొట్లాడించేది. కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళగానే మొదలుపెట్టేది. అవ్వ, మా కాలంలో ఎరగమమ్మా ఇలా పట్టపగలే పెళ్ళాన్ని పేరు పెట్టి పిలవటం, ఇలా రాసుకు తిరగడాలు అంటూ సాగదీసేది. కొడుకు కోడలు మాట్లాడుకుంటే కూడా ఎందుకింత ద్వేషమో శారదకు అర్థమయ్యేది కాదు. ఆవిడకి మొగుడు ఏ అచ్చటా ముచ్చటా తీరకుండానే పోవడం, కాపురం చేసిన 4 ఏళ్లు మొగుడు అత్త కాల్చుకు తినడంతో ఆ కక్ష ఇలా శారద మీద చూపిస్తున్నది. పొరుగింటావిడ ఓ రోజు శారద మీద సానుభూతితో చెప్పే వరకు తెలియలేదు. ధైర్యం చేసి ఓ రాత్రి రామ్మూర్తితో, మీ అమ్మగారు ఎందుకు నా మీద అలా విరుచుకుపడతారు ప్రతిదానికి? ఏ నేనేం పనిచేయకుండా పాట పాడుకుంటూ కూర్చున్నానా? కాస్త వచ్చిన సంగీతం మర్చిపోకుండా సాధన చేసుకోవటము తప్పేనా అని అడిగింది. రామ్మూర్తి ఆ మాత్రానికే కళ్ళు ఉరిమాడు. చూడు, మా అమ్మ గురించి నా దగ్గర ఏమన్నా అన్నావంటే పళ్ళు రాలతాయి. తమరు సంగీతం మర్చిపోతే లోకానికి వచ్చిన నష్టమేమీ లేదు. అమ్మ వద్దన్నప్పుడు మానవే, నీకు ఎంత పొగరు అన్న భర్తతో ఇంకేం చెప్పుకోవడానికి ఏమీ మిగల్లేదు. అత్తగారి తత్వం భర్త మూర్ఖత్వంతో అసలు పాడుకోవాలన్న కోరిక తగ్గిపోయినా ఆమెలో ఏదో కక్ష, వీళ్ల కోసం నేనెందుకు మానాలి అన్న పంతం తలెత్తాయి. ఆ రోజు నుంచి అత్తగారు అరుపులు పట్టించుకోకుండా కావాలని మరింతగా పాడటం మొదలుపెట్టింది. కాంతమ్మ కోపానికి ఆ చర్య ఆజ్యం పోసినట్టయింది. నోటికొచ్చినట్లు తిడుతున్న అత్తగారి వంక తీక్షణంగా చూసింది. సంగీతం అంటే శిశువులు పశువులు కూడా పరవశిస్తాయంటారు. అలాంటి సంగీతాన్ని మీరు ఏహించుకుంటున్నారంటే ఎద్దుకేం తెలుసు అటుకుల రుచి అన్న సామెత జ్ఞాపకం వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. 4 నెలలుగా మనసులో పేరుకున్న కసి, కక్ష, ఆవేదన అన్నీ కలిసి ప్రయత్నం లేకుండానే ఆమె నోట్లోంచి మాటలు వచ్చేసాయి. ఆ మాటకు పేడనీళ్లు కాంతమ్మ మొహానికి తగిలినట్టు అయిపోయాయి. అసలే కోతి కళ్ళు దాగిన కోతిలా అయిపోయింది. కాంతమ్మ భద్రకాళి అవతారం ఎత్తింది. నేనెద్దునే ఎంత మాట అన్నావే, నీకింత పొగరా? సానిముండలా సంగీతం పాడుతుంటే మేమంతా తలలోపాలే నీ పాటకి. ఉండు, ఈ రోజుతో మళ్ళీ నోరిప్పకుండా చేస్తా అంటూ వీరావేశంతో పొయ్యిలో మండుతున్న కట్టెపేడు తెచ్చి మూతి మీద అడ్డంగా వాత పెట్టేసింది. శారద ఏం జరిగిందో తెలుసుకునే లోపలే ఆమె పెదాలు రెండూ నల్లగా మాడిపోయాయి. ఆ పుండు మానడానికి నెలబట్టింది. నోరు తెరవలేక తిండి తినలేక నరకయాతన అనుభవించింది. ఆ అనుభవం చాలనట్టు సాయంత్రం రామ్మూర్తి ఇంటికి రాగానే జరిగిందంతా కళ్ళబుల్లి ఏడుపులు ఏడుస్తూ చెప్పి, నన్నంత మాట అందిరా, కోపం పట్టలేక వాత పెట్టాను అంది. బాగా చేసావు, మరి నోరు ఎత్తకుండా బాగా బుద్ధి చెప్పావులే, కనీసం ఓ నెలన్నా నోరు మూసుకు పడుంటుంది అన్నాడు కొడుకు. అత్తగారు కాల్చిన వాత కంటే మొగుడన్న మాటలకి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది శారద.
ఆ రోజుతో ఆమె సంగీతానికి అగ్ని సంస్కారం జరిగిపోయినట్టు ఏడ్చింది. ఆమె ఆ ఇంట్లో మళ్ళీ నోరు విప్పలేదు. కాల్చుకు తిని తిని అత్తగారు 10 ఏళ్లకు పోయింది. ఆ 10 ఏళ్లలో 2 గర్భాలు పోయాక పద్మ పుట్టింది. ఆ తర్వాత పుట్టిన మగపిల్లాడు కన్నిప్పకుండానే పోయాడు. అత్తగారు పోయిన 10వ రోజున భర్త తనకెక్కడ స్వాతంత్రం వచ్చిందని అనుకుంటుందో అన్నట్టు, ఇదిగో అమ్మలేదు కదా అని నీ ఇష్టం వచ్చినట్టు ఆడితే ఊరుకుంటాననుకుంటున్నావేమో, పిచ్చి వేషాలు వేయకు అని వార్నింగ్ ఇచ్చాడు. తను దురదృష్టవంతురాలు. కూతురికన్నా సంగీతం చెప్పించితే, నోరు మూసుకో, నీ సంగీతంతోనే మేము చచ్చాం, దాన్ని కూడా పాడు చేయకు, పిచ్చి ఆలోచనలు మాను. పద్మ 5 ఏళ్లప్పుడు వచ్చిన ఆలోచనల్ని మొగ్గలోనే తుంచేశాడు. పద్మ 22 ఏళ్ల పిల్లయ్యి డిగ్రీ తెచ్చుకుని ఉద్యోగంలో చేరిన ఆ కోరిక అలాగే మిగిలిపోయింది ఆవిడకి. ఇన్నాళ్లకి పెళ్ళైన 25 ఏళ్లకి మొగుడు పోయాక ఇంకా అడ్డెవరు అన్నట్టు ఈరోజు శారద నోరు విప్పింది. అబ్బా అమ్మా, ఎలా భరించావమ్మా, ఎలా ఊరుకున్నావు నువ్వు? విన్న పద్మ ఆవేశంగా అడిగింది. అలాంటి మొగుడు అత్తగారితో ఎలా కాపురం చేశావమ్మా? తాతగారి దగ్గరికి వెళ్ళిపోవాల్సింది. 25 ఏళ్ల క్రితం ఓ ఆడపిల్ల ఈనాడంత ధైర్యంగా భర్తను వదిలి వెళ్ళే ఆలోచన ఎక్కడ చేయగలిగేది? అప్పుడు కాదు, ఇప్పుడు మాత్రం పుట్టింట్లోనే ఏ ఆసరా దొరుకుతుందని ఓ మధ్యతరగతి అమ్మాయి భర్తని కాపురాన్ని వదులుకుని వెళ్ళగలదమ్మా? చచ్చ, సంగీతాన్ని వద్దనేవాళ్ళు పాట వినని మనుషులు కూడా ఉంటారంటే పోనీలే అమ్మా, ఈ రోజు నుంచి నీవెప్పుడూ పాడుతూనే ఉండాలిక. నాకు సంగీతం నేర్పాలి. ఓ అరడజన మంది పిల్లలకి సంగీత పాఠాలు చెప్పమ్మా, నీకు కాలక్షేపంగా ఉంటుంది సంబరంగా అంది పద్మ. ఓ 10 రోజుల తర్వాత పద్మ స్కూల్ నుంచి వచ్చేసరికి తల్లి ఎవరో అతనితో నవ్వుతూ మాట్లాడుతోంది. తల్లి మొహంలో ఏనాడూ చూడని వెలుగు, కళ్ళల్లో సంతోషం. ఇద్దరూ ఆప్యాయంగా సంబరంగా మాట్లాడుకుంటున్నారు. పద్మ లోపలికి రాగానే, పద్మ ఇదిగో ఇతనెవరో తెలుసా? గోపాలమని నా బెస్ట్ ఫ్రెండ్. ఫ్రెండ్ అంటే అతను మా నాన్నగారి శిష్యుడే. ఇద్దరం సంగీతంలో పోటాపోటీగా ఉండేవారం. మా ఇంట్లోనే ఉండేవాడు, వారాలు చేసుకుంటూ ఉండేవాడు. సంగీతం నేర్చుకున్నాక ఓ ఊర్లో స్కూల్లో ఉద్యోగం దొరికాక వెళ్ళిపోయాడు. 25 ఏళ్ల తర్వాత ఈరోజు కూరల బజార్లో కనిపిస్తే ఇంటికి తీసుకొచ్చాను. శారదమ్మ చాలా సంబరంగా చెప్పుకుపోతుంది. మీ అమ్మ ఇంకా చాలా చెప్పలేదమ్మా నీతో. గోపాలం అన్నాయన కొంటెగా శారదాంబ వంక చూస్తూ ఏదో చిలిపిగా చెప్పబోయాడు. గోపాలం మతిపోయిందా? ఇప్పుడెందుకు ఆ మాటలు? శారదాంబ గాబరాగా అంది. సరదాగా చెప్పుకుంటేయే? చెబితే నువ్వు నేను చిక్కుల్లో పట్టానికి నీకు నాకు అడ్డేమీ లేవుగా.
పద్మ కుతూహలంగా తల్లి వంక చూసింది. ఆవిడ మొహంలో ఎన్నడూ చూడని సిగ్గు. ఎర్రబడ్డ మొహం దించుకుంది. ఏం లేదమ్మా పద్మ, మాదిద్దరిది మోగ ప్రేమ. ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నా కులాలు వేరు. సద్బ్రాహ్మణుల అమ్మాయిని అడిగే సాహసం లేక మా ప్రేమ మా మనసుల వరకే పరిమితమైపోయింది. నోరు విప్పి చెప్పే ధైర్యం ఇద్దరికీ లేకపోయింది. తన దగ్గర సంగీతం నేర్చుకుంటూ వారాలు చేసుకుని బతికే ఓ కులం కాని అబ్బాయికి పిల్లనివ్వచ్చన్న ఆలోచన మీ తాతగారికి రాలేదు. కట్న కానుకలు లేకుండా నాకు నచ్చినవాడు మీ కళ్ళెదుటే ఉన్నాడన్న సంగతి చెప్పగలిగే తెగువ మీ అమ్మకి లేక మా ప్రేమ సమాధి అయిపోయింది అన్నాడు. ఏం శారదా, అంతేనా? శారదమ్మ మొహంలో చిన్న మేఘం అలుముకుంది. ఆ రోజు చెప్పగలిగే సాహసం చేసుంటే నా జీవితం ఇలా ఉండేది కాదేమో అంది బాధగా. మీరివాళ ఇలా వచ్చారు. మా అమ్మ మొహంలో ఏనాడూ చూడని సంతోషం చూస్తున్నాను. ప్లీజ్ మీరు వస్తుండండి, అమ్మకి కంపెనీ ఇవ్వండి. ఇద్దరి అభిరుచులు ఒకటే గనక సంగీతం గురించి మాట్లాడుకోవచ్చు. పద్మ మనస్ఫూర్తిగా అంది గోపాలంతో. గోపాలం గారి భార్య 5 ఏళ్ల క్రితం పోయిందట. కూతురికి పెళ్ళయింది, కొడుకు ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నట్ట. అతని భార్యకి సంగీతం పట్ల ఏ మోజూ లేదుట. తల్లి చెప్తుంటే ఆ సంగతులన్నీ తెలిసాయి పద్మకి. 4 నెలలు గడిచాయి. ఇంచుమించు రోజు గోపాలం వస్తుండేవాడు. తల్లి ఆయన కలిసి పాడుకుంటూ, వాదించుకుంటూ, కబుర్లు ఆడుకుంటూ, నవ్వుకుంటూ మాట్లాడుకుంటుండేవారు. పద్మ ఇంటికి వచ్చే వేళకి ఆ ఇంట్లో ఇన్నాళ్లకి నవ్వులు వినిపిస్తుంటే పద్మకి ముచ్చటగానే అనిపించింది. 6 నెలలు గడిచాక పద్మ మనసులో ఆలోచన ఒకటి చోటు చేసుకుంది. ఓ రోజు తల్లితో మనసులో మాట చెప్పింది. శారదాంబ తెల్లబోయింది. పద్మ, మతిపోయిందా నీకు? ఏమిటా మాటలు? నేను గోపాలంతో చనువుగా ఉన్నాననా ఇలా అన్నావు? ఇలా ఎలా అనగలిగావు? ఆవిడ గొంతు రుద్ధమైంది. ఏదో 25 ఏళ్లుగా మోగదానిలా పడున్న నాకు ఈరోజు మనసు విప్పి మాట్లాడుకునే మనిషి కనిపించేసరికి కాస్త చనువుగా ఉన్నాను. అందుకోసం ఇలా అంటావా? చచ్చా, ఏమిటమ్మా నేనన్నదేమిటి, నువ్వన్నదేమిటి? మీ ఇద్దరిని చూస్తుంటే నాకెంత ముచ్చటగా ఉందో తెలుసా? ఇలా అభిరుచులు కలిసి గొంతులు కలిపి మీరిద్దరూ పాడుతుంటే, రోజు ఇలా ఉంటే, ఇలా మీరిద్దరూ కలిసి ఉండాలంటే లోకం ఏమనుకునే అవకాశం మనం ఇవ్వద్దని అందుకనే అలా అన్నానమ్మా. ఏ తప్పేమిటి ఇందులో? పద్మ అంది. తప్పు ఒప్పులు అలా ఉంచు. 45 ఏళ్లకి మొగుడు చచ్చి 6 నెలలు తిరగకుండా మళ్ళీ పెళ్లి చేసుకుంటే లోకం మొహాన్ని ఉమ్మేస్తుంది. ఇంట్లో పెళ్ళీడు కూతుర్ని పెట్టుకుని నన్ను పెళ్లి కూతుర్ని అవమండానికి నీకు నోరెలా వచ్చిందే? ఆవిళ్ళో ఆవేదన ఉక్రోషం కలిగింది. లోకం సంగతి వదిలేయమ్మా, నీకింకా 43 ఏళ్ళు, కనీసం ఇంకో 20 ఏళ్ల బ్రతుకుంది నీకు. రేపు ప్రొద్దుట నాకు పెళ్లి చేసి పంపాక నీకు తోడు నీడా ఎవరమ్మా? పేరుకు పెళ్ళి మొగుడు తప్ప ఆ జీవితంలో నీవేం సుఖపడ్డావు? ప్రేమకి అనురాగానికి వయసు అడ్డా. నీకు నచ్చిన వాడితో హాయిగా కొన్నాళ్ళైనా సుఖపడకూడదా అమ్మా?
చాలింక ఊరుకో. నాకున్న ఒకే ఒక్క కోరిక నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేసి పంపటం. నాకింతకంటే ఇంకేం అక్కర్లేదు శారదమ్మ స్థిరంగా అంది. ఆ తర్వాత నెల రోజులు చెప్పి చెప్పి వాదించి బ్రతిమాలి అలిగి తిండి మానేసి శారదమ్మ ఊ అనే వరకు పంతం సాధించింది పద్మ. కానీ తల్లి పెట్టిన ఓ షరతుకి తలవంచక తప్పలేదు పద్మకి. ఇంట్లో పెళ్ళీడు కూతురుండగా తను చేసుకోదని, కూతురు పెళ్ళయ్యాక తన సంగతని, లేకుంటే ఇలాంటి తల్లి కూతుర్ని ఎవరూ చేసుకోరని ఆవిడ వాదించి పద్మని ఒప్పించింది. తల్లిని ఒప్పించాక గోపాలంతో మాట్లాడింది పద్మ. అతను ముందు తెల్లబోయాడు. ఆశ్చర్యపడ్డా తను ఊహించని ఎదురు చూడని అవకాశం కాళ్ల ముందుకొస్తుంటే వద్దనే తెలివి తక్కువవాడు కాదు. ఆనాడు అందని అనుభవం ఈనాడు కాస్త ఆలస్యంగానైనా అందబోతుంటే ఆనందంగాక మరేమిటి? ఉన్న కూతురు కొడుకు ఎవరి బతుకులు వాళ్ళు బతుకుతుంటే చేయి కాల్చుకుంటూ అవస్థపడుతున్నాడు. ఈ వయసులో వలచిన ప్రియురాలు చేయి అందిస్తానంటే అంతకంటే ఆనందమే ఉంది. పద్మకి మంచి సంబంధమే కుదిరింది 3 నెలల్లో. కాబోయే పెళ్లి కొడుకు బ్యాంకులో ఆఫీసరు, మంచి కుటుంబం. పద్మ అతనితో ముందుగానే తల్లి గురించి చెప్పింది. అతను సంస్కారుడు సహృదయుడు గనక శారదాంబ గురించి సానుభూతితో అర్థం చేసుకున్నాడు. పద్మ పెళ్లికి ముహూర్తం నెలుంది. ఆ పెళ్ళయ్యాక దేవుడి గుడిలో శారదాంబ గోపాలంలో పెళ్లి సింపుల్గా జరపాలని నిర్ణయించారు. పద్మ పెళ్లి అనుకున్న వేళకి నిర్విఘ్నంగా జరిగింది. ఇద్దరూ వారం రోజులు తిరిగి వచ్చారు. ఆ రోజు అనుకున్న ప్రకారం శారదమ్మ పెళ్లికి గుడికి వెళ్ళాలి. శారదమ్మ తయారు కాలేదు. గోపాలం జాడ కనపడలేదు. పద్మ ఆరాటంగా ప్రశ్నలు కురిపించింది. శారదమ్మ తొణక్కుండా బెణక్కుండా శాంతంగా చెప్పింది, నేనే గోపాలాన్ని రావద్దన్నాను, నేను ఈ పెళ్లి చేసుకోనని చెప్పేశాను. పద్మ తెల్లబోయింది. ఏవో అడిగే లోపలే ఆవిడ స్థిరంగా చెప్పింది, ఈ పెళ్లి చేసుకుని అపురూపంగా నాకు దొరికిన స్వేచ్ఛని మళ్ళీ పోగొట్టుకోదలుచుకోలేదమ్మా పద్మ. నీకు తెలియదమ్మా, ఈ మగవాళ్ళందరూ ఒకటే. పెళ్ళాం కానంతవరకే ఆవిడని ఆరాధిస్తారు, ఆవిడలో కళలని ప్రోత్సహిస్తారు. ఇంకోటి పెళ్ళాంలో కనపడే సుగుణాలన్నీ తన భార్య కాగానే పేలవం అయిపోతాయి. గోపాలాన్నే చూడు, నా కోసం కొట్టుకుపోయేవాడు, రోజూ వచ్చేవాడు, గంటల తరబడి మాట్లాడేవాడు, నా పాటని నన్ను పొగిడేవాడు. అలాంటి గోపాలం మా ఇద్దరి పెళ్లి నిర్ణయం అయిన తర్వాత చిత్రంగా మారిపోవటం మొదలుపెట్టాడు. సాన్నిహిత్యాన్ని మరింత దగ్గరకు తీసుకురావాల్సింది పోయి నాలో లోటుపాట్లు కనపడటం మొదలుపెట్టాయి. అబ్బా, ఏమిటి ఎప్పుడు సంగీతం గోలేనా, ఇంకేం మాటలు లేవా? అపురూపంగా నా పాటని మెచ్చుకునే అతను అలా అనడం, నేనేదన్నా కాస్త ఎగతాళి చేస్తే ఉడుక్కుని మొహం మార్చుకోవటం, ఏదన్నా సంగీతంలో తప్పు ఎత్తి చూపి ఇలా కాదంటే మహా నీవే విద్వాంసురాలివి అనుకుంటావు, స్కూల్లో 25 ఏళ్ల బట్టి పాఠాలు చెప్తున్నాను అని మొహం మార్చుకోవడం, అతని చూపులన్నీ నా శరీరం మీదే ఉన్నట్టు అతని ప్రవర్తన మారిపోయింది. పెళ్లి కాకుండానే అధికారం చెలాయించే ధోరణి మొదలుపెట్టాడు. ఉన్నదంతా కూతురు పెళ్లికే ఖర్చు పెట్టేస్తున్నావా అనే వరకు వెళ్ళాడు.
ఎందుకొచ్చిన సంగీతం? ఊరికే అలా రోజంతా పాడే బదులు 10 మంది పిల్లలకి పాఠాలు చెప్పరాదు, 4 డబ్బులు వస్తాయి. ఇది ధోరణి నా మీద. పెళ్లి కాకుండానే నా సంపాదన కోసం ఆరాటం. ఒంటరిగా ఇద్దరం ఉన్నంతసేపు ఈ వయసులో కూడా నా పొందు కోసం లేకీగా ఆరాటం. వద్దంటే మూతి ముడుచుకు వెళ్ళిపోవడం. పెళ్లి కాకుండానే అలకలు, చికాకులు, పంతాలు. ఈ 3-4 నెలల్లో జరిగినవన్నీ కూడదీసుకుని ఆలోచిస్తే గోపాలం మిగతా మగాళ్ల కంటే ఎందులోనూ ఉన్నతుడని నాకు అనిపించలేదు. పెళ్ళయ్యాక మీ నాన్నలాగే ఇతను నా పాటకి విసుక్కోవచ్చు. ఇదే ధ్యాస నీకు అని తిట్టచ్చు, నా నోరు మూయించొచ్చు, లేదా ఈ విద్యతో డబ్బు సంపాదించమని ఒత్తిడి తేవచ్చు. పద్మ, ఈ వయసులో పెళ్లి చేసుకుని లోకుల దృష్టిలో దిగజారటం మాట ఎలా ఉన్నా పెళ్లి చేసుకుని నే పొందే సుఖం ఏమిటన్న ప్రశ్న నాలో తలెత్తింది. ఓ స్త్రీ తనని తన కళని ఆరాధించే పురుషుడు దొరికితే అతనిలో ఐక్యమయ్యి పరవశించాలని ఆశించటం ఉత్తి కలేమో అనిపిస్తుంది. అలాంటి అనుభూతులను ఆశించటం అత్యాశేనేమో అనిపిస్తుంది. ఈ వయసులో నేనేం శరీర సుఖాల కోసం ఆశించటం లేదు. మీ నాన్న సాంగత్యంలో అలాంటి అనుభూతులు ఏనాడూ దొరకలేదు. అలాంటి సున్నిత భావాలన్నీ నాలో ఆనాడే చచ్చిపోయాయి. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటే ఆనాడు కోల్పోయినవి ఇప్పుడు దొరుకుతాయని ఆశించటం ఎండమావుల కోసం పరిగెత్తటమేననిపిస్తుంది. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుని రెండోసారి తప్పు చేశానని బాధపడే కంటే నాకు దొరికిన ఈ స్వేచ్ఛని, స్వాతంత్రాన్ని అనుభవించనీయమ్మా. నాకు వచ్చింది చేస్తూ, నచ్చింది తింటూ, హాయిగా పాడుకుంటూ బతకనీయమ్మా. మళ్ళీ ఈ బంధం నాకొద్దు, శారదమ్మ ఆవేదనగా అంది. పద్మ తల్లివంక అలా చూస్తూ ఉండిపోయింది కాసేపు. మరి గోపాలం గారు ఏమన్నారు? ఏమీ అనలేదా? అన్నాడు, అరిచాడు, కోపం తెచ్చుకున్నాడు, మోసం అన్నాడు. నాలాంటి ఆడదానికి మీ నాన్నలాంటి మొగుడే తగినవాడన్నాడు. నీలాంటి దాన్ని తన్ని మూల కూర్చోబెట్టి బాగా చేశాడన్నాడు. నీకు ఆ శాస్తి సరైందే అన్నాడు. నన్నే కాక స్త్రీజాతిని దుమ్మెత్తిపోశాడు. ఆడవాళ్ళు అలా చేస్తేనే చచ్చినట్లు మూలపడి ఉంటారన్నాడు. ఉక్రోషంతో అతనన్న మాటలు పట్టించుకోనక్కర్లేదు. కానీ అప్పుడు అతని మొహంలో కనపడిన క్రౌర్యం, అతను అన్న మాటలు విన్నాక నేనే నిర్ణయం తీసుకోవటం మంచిదైంది అనిపించింది. కానీ అమ్మ, ఒంటరిని ఎందుకయ్యానమ్మా? నా చుట్టూ ఇంతమంది జనం, అడవిలో లేను కదా. నాకు వచ్చిన విద్య 10 మందికి పంచుతాను. చూడాలన్నప్పుడు నీ దగ్గరకు వస్తాను. మరీ లేవలేని ముసలి వయసులో నీవు లేవు. ఆవిడ మనస్ఫూర్తిగా అంది. నీవేం బాధపడకమ్మా నా గురించి. ఎక్కడో నీరు దొరుకుతుందని ఎండమావుల వెంట పరిగెత్తే ఓపిక లేదు, ఇచ్చా లేదు. పరిగెత్తి పరిగెత్తి అవి ఎండమావులను తెలుసుకున్నాక ఆ నిరాశను భరించే శక్తి నాలో లేదింకా. జీవితంలో మూడొంతులు గడిచిపోయింది. మిగతా ఒక భాగమన్నా నా కోసం బతకని తల్లి. పద్మ ఇంకా ఏమనడానికి ఏం మిగల్లేదు.
కథ పేరు ఎండమావులు. రచించిన వారు డి. కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.